ఎన్ని వ్యాపారాలు చేస్తే ఎన్ని వ్యాపారాలు చేసినా నాకు దేనిలో లాభం రాలేదు, అన్నీ నష్టాలే. ఏం జీవితము ఏం లేదు. ఎవడు చూసినా మోసమే చేస్తున్నాడు. నాకు ఏ వ్యాపారం పెట్టినా కూడా దాంట్లో ఎవడోడు దూరుతాడు, అట్లా ఇట్లా అని చెప్తారు. తర్వాత మోసం చేయడం, వెళ్ళిపోవడం, నేనేమో నష్టపోవడం, పూర్తి జీవితంలో మొత్తం నాశనం అయిపోతే బా చాలా బాధగా ఉంది. ఏం బా మళ్ళా నా వెనకటి రోజులు వస్తావా రాదో దేవుడా, ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా గోవిందా. హే భగవాన్.
నమస్తే పెద్దనా, నమస్తే నమస్తే.
ఏ నమస్తే అబ్బా, నమస్తే.
బాగున్నావా?
ఏదో దేవుని దేవులో బాగానే ఉండా కానీ బతికే ఉండా.
ఏ, ఎందుకు అట్లా అంటావు?
అంటే నేను కొంచెం నష్టపోయినా కదా, ఆ బాధలు అంతే అనమాట.
అట్లా ఎందుకు అంటావు? అంటే మేము అలా లేము. ఎందుకు అట్లా అంటావు పెద్దనా? అట్లా అనకూడదు. ఓ, తప్పు, అట్లా అనకూడదు. అవును, ఏమి చాలా గొప్పగా ఆలోచిస్తున్నావు ఏమి?
ఏం లేదు, ఇంతకుముందు నేను చాలా వ్యాపారాలు చేస్తే దేనిలో సక్సెస్ కాలేదు, నష్టపోయినా నా దగ్గర ఇప్పుడు ఏం లేదు.
ఓ, దాని గురించేనా ఇంతవరకు నాతో నేను? ఏ, అట్లేమి బాధపడదు పెద్దనా, అట్లే బాధపడదు.
అదే అదే
మనలో అందరూ ఉన్నారు కదా, మన ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఉంటారు కదా.
ఉన్నారు, ఏం చేయాలి, అంత పోగొట్టుకుంటే కదా.
బాధపడదు బాధపడదు బాధపడదులే. కానీ ఏమిలే, ఓ చిన్న వ్యాపారం చేద్దాం బా.
ఏం విషయం?
ఏమి
మళ్ళా వ్యాపారమా? దేవుడా, ఇప్పుడే అన్ని పోగొట్టుకొని బాధపడుతుంటే మళ్ళా నువ్వు వస్తువే నాకు.
లే పెద్దనా, ఇప్పుడు ఏంటంటే పెద్దలు ఏం చెప్పినారంటే ఎక్కడ పోయిందో అక్కడనే ఎత్తుకోవాలంటారు కదా.
అట్లనా?
ఆ, ఆ, అందుకని ఓసారి ట్రై చేస్తే తప్పు కాదు కదా.
ఇట్లా ఇట్లా పెట్టుకోవాలా? సరే సరే, ఏం చెప్పు మరి నాకు.
అదే నేను అనేది. దానివల్ల కొంచెం ఏదో ఖర్చు పెట్టుకున్నాల్సి వస్తుంది.
సరే చెప్పు. నాతోటి కాదబ్బా, నాతోటి కాదు, లేకనే కదా ఏడుస్తుండేది.
లే లే పెద్దనా, విను విను విను.
ఉంటే అన్న నేనెందుకు?
నువ్వు నాకు కావాల్సిన మనిషివి, నా మనిషివి, నా ఎమ్మడి తిరిగే మనిషివి, నా ఎమ్మడి తాగే మనిషివి.
అవు, అవును అవును అవును,
నేను నీకు సాయం చేయకపోతే ఎట్లా?
చెప్పన్నా చెప్పు, ఏం ఏంటి?
అందుకని కొంచెం అంతో ఎంతో కొంచెం ఖర్చు పెట్టుకుంటే మంచి మళ్ళా మొదటికి వస్తావేమో నా ఆలోచన.
సరే నువ్వు చెప్పు, బాగుంటే కన్నా ఖర్చు పెట్టుకుంటానులే.
ఏంలే,
ఏం లేదు అమ్మ, వెళ్తా.
ఉండు.
మరి ఏం లే అంటావు?
ఇది ఇది ఈ ఫ్యాక్టరీ, ఇదే ఈ మిషన్లు కొంచెము ఆ, ఆ, మనదే ఇది, మనదే.
ఇది ఇటుకలు చేసే ఫ్యాక్టరీ అబ్బా, అది మిషన్ మనదేనా?
కొంచెం చిన్న చిన్న రిపేర్లు ఉండేవి చేసుకొని దాన్ని తయారు చేసి ఇటుకలు చేసుకుంటుండు.
అట్లనా?
ఆ?
మరి నువ్వు?
నేను ఇప్పుడు కొన్ని దినాలు ఊకుంటలే, నువ్వు బాగుపడేంత వరకు ఊకుంటా. కొంచెం రిపేర్ చేసుకొని బాగుపడు, ఏమవుతుంది? దాంట్లో వచ్చిన దాన్ని నాకు కూడా కాస్త కూస్తో అట్లా అంటే
ఎంత కమిషన్ ఇవ్వాలా?
చూడు, ఆలోచన
సరే 2% ఇస్తా లేకపోతే.
ఇది మనం చెప్పుకునేది.
మనం
దానికి సంబంధించినది నాకు పూర్తిగా ఏం వివరాలు తెలియదే. ఎక్కడి నుండి మట్టి తెచ్చుకోవాలా, ఎక్కడి నుండి బూడిద తెచ్చుకోవాలా, ఎక్కడి నుండి అది ఏమంటారు కంకర తెచ్చుకోవాలా పలానా అని నాకేం తెలియదు.
లే పెద్దనా, ఈడ పని చేసే వాళ్ళు ఉండరు, దండిగా ఉండరు. ఈ ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళు ఒకసారి అడిగితే వాళ్ళు చెప్పేస్తారు నీకు.
ఓహో. వాళ్ళు వాళ్ళు పని మనుషులు ఉంటారు కదా.
దాంట్లో గొప్ప విషయం ఏం కాదు అది.
మరి ఆ మిషన్లు పని చేస్తున్నావా?
కొంచెం రిపేర్లు ఉంటాయి, కొంచెం జస్ట్ అట్లా చేయించుకొని నువ్వు స్టార్ట్ చేసుకున్నావంటే స్టార్ట్ అయిపోతాయి.
అంటే అంటే రిపేర్ చేయించుకోవాలి నేను అట్లయితే. సరే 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 సరే
ఎందుకంటే నువ్వు నాకు కావాల్సిన మనిషి అయినందుకు నేను సాయం చేద్దామని చెప్తుండా.
సరే, నువ్వు పెద్దవాడు చెప్తున్నావు కాబట్టి వింటున్నాలే.
సరే మరి నేను పోయి మళ్ళా వస్తా.
సరే.
మరి లే ఏమన్నా అదే ఏమన్నా కొంచెం ఉంటే
ఏ నెత్తి తిరుగుతున్న డబ్బులు ఏమన్నా ఛార్జీలకు కావాలా అనుకుంటలే కానీ ఏముండవు నా దగ్గర కూడా.
ఉంటాయిలే. మరీ ఏం పెద్దనా అట్లా అంటావు?
సరే.
కొంచెం రిపేర్ చేయించుకునేటప్పుడు ఆడికి పోతే నేను మనతో మాట్లాడతా.
సర్లే సరే, వాడిని మెకానిక్ పిలిపించుకుంటా.
సరేనా? సరే మరి పెద్దనా, జాగ్రత్త.
సరే సరే, నువ్వు వెళ్ళు మరి.
ఇదంతా మనోళ్ళేసి ఉంటారు.
సరే సరే.
సరే మరి నేను వెళ్ళొస్తున్నా, మళ్ళీ కలుస్తాను.
మంచిది. కలుసు.
సరే ఓకే.
అబ్బా, కష్టాల్లో ఈయన నాకు వచ్చి బాగా ఎంత సాయం చేసేది ఆయన. పోయి పోయి ఒక ఫ్యాక్టరీ నాకే అప్పచెప్పి వెళ్ళిపోయా. సర్లే, ఏవో చిన్న చిన్నగా ఉండవంట కదా, ఈ రిపేర్లు చేయించుకుంటాను రేపు పని వాళ్ళని చెప్పి పిలిపించుకొని అది ఎలా చేయాలా అనేది చూసి నేనే నేర్చుకొని వాళ్ళతో పనులు చేపిస్తా. మంచి పనే. నాకు ఈ వెనక రోజులు రావచ్చేమో. దేవుడా, హే భగవాన్ గోవింద పరమాత్మ శ్రీనివాస ఉడిగా శ్రవణ గోవింద. బా, ఏమిది అంతా రబ్బర్లతోనూ ముచ్చిపెట్టి ఉండరే. అబ్బో, చాలా రిపేర్లు ఉన్నట్టుండవి. సరే, ఆ మెకానిక్ని బిల్లు పంపించుకొని రిపేర్ చేయించుకుంటాను. ఇంకా ఎట్లా ఇప్పుడు అదేమంటారు, ఇటుకల కోసము కంకర వేయించుకున్నా, మట్టి వేయించుకున్నాను, సిమెంట్ ఆ లోపల బస్తాలు కూడా తెప్పించుకున్నా. మొత్తానికి 2 లక్షలు ఖర్చు పెట్టుకున్నా, ఏం పర్లేదు, ఒక మిషనే కదా. వాడు వస్తాడు ఈరోజు, వచ్చి వాడు రిపేర్ చేసి పోతాడు. రేపటి నుంచి పని నేను స్టార్ట్ చేస్తా. మనుషుల్ని, ఆడ మనుషుల్ని ఇద్దరు ముగ్గురు ఉంటే చాలు, ఎక్కువ వద్దు. ఒక సూపర్వైజర్ కావాలి నాకు, వాడిని కూడా పిల్లంపించుకొని ఇంకా రేపటి నుంచి పని మొదలు పెట్టేస్తా. బ్రిక్స్ అంటారు దీనిని, అంటే ఇటుకలు తెలుగులో.
ఎవరు చెప్తున్నావు అబ్బా? ఎవరు చెప్తున్నావు? ఎక్కడికి వచ్చినావు నువ్వు?
ఎవరే నువ్వు?
కాదబ్బా, ఎవరు రమ్మని లోపలికి నిన్ను?
అసలు నువ్వు ఎలాగొస్తువి?
కాదబ్బా, బీగం పలు కొట్టుకుని వచ్చినావు.
బీగం ఇది మా ఫ్రెండ్ ఉన్నాడు.
ఎవరు మీ ఫ్రెండ్?
ఆయననే.
ఎవరు ఆయన?
అదేనా బా.
కాదబ్బా, ఇది నా ఫ్యాక్టరీ.
పోసిన ఆ సింగమిల్లయ్య చెప్పినాడబ్బా.
యా సింగమల్లయ్య లేదు, సింగమల్లయ్య లేదప్పా. ఇది నేను సంవత్సరం పూర్తి ఊరికి పోయింటి లబ్బర్లే వానగీన పడితే తడుస్తుందని లబ్బర్లు వేసిపోయినా.
అయ్యో దేవుడా.
ఎవరు నీకు ఈడు చెప్పినారు?
అయ్యో స్వామి, ఏం లేదు, ఆయన మా ఫ్రెండే సింగమల్లయ్య అతని పేరు. ఆయన ఉండి నేను కొంచెం పని మీద బయటకు పోతున్నా, నువ్వు ఈ ఫ్యాక్టరీ నువ్వే చూసుకో అని చెప్పి వెళ్ళిపోయాదని.
అవులే, ఎవరు లేరు, సామాన్ల మిషన్ అంతా అమ్ముకొని పోదామనే.
ఏం లేదు లేదు, ఫ్యాక్టరీ నడిపియాలని చెప్పి
మళ్ళీ ఏమి ఈ ఏం ఇట్లా వేయించినావు?
మరి అదే చెప్పేది, కంకర వేపించుకున్నా, ఈ బూడిద వేపించుకున్నా.
ఎవరు వేయించుకున్నావప్పా నువ్వు ఇవన్నీ?
ఆయన ఇచ్చిపోయినాడు, ఆయన చెప్పిన దానికి నేను అన్ని చెప్పించేసుకున్నా. ఇది రిపేర్ ఉంటే మెకానిక్ కూడా పిలిపించుకున్నా.
లేదు, లేదు, లేదు. ఇది రెగ్యులర్ గా నడిచేదప్ప పని ఇది. నేను ఊరికి పోయింటిలే సంవత్సరమే వచ్చినా ఈ రోజు చూద్దాం ఫ్యాక్టరీని వస్తే నువ్వేమన్నీ వేయించుకుంటూ కూర్చున్నావు, నీదేదో నీది సొంతం ఉన్నట్లు.
అయ్యో దేవుడా, ఆయన చెప్పిన దానికి ఏ
లేదు లేదు పోపా. పెద్ద పెద్ద కుక్కలు ఉన్నాయి చూడు, ఆడున్నాయి. నేను సీట్ వేసినారంటే పరిగెత్తుకుంటూ వస్తాయి చూడు, తోడలు గీడలు పెరుగుతాయి.
2 లక్షలు ఖర్చు
యా లక్షలు లేదు గిక్షలు లేదు పో.
ఏ ఏ, ఏ,
ఏ సీట్ వేస్తాను ఇప్పుడు. వేస్తే గిన కుక్కలు వస్తాయి చూడు, పరిగెత్తు నువ్వు ఫస్ట్.
ఏ, నా 2 లక్షలు బాగా వాడు ఫ్రెండ్ వాడు ఎక్కడ పోయాడు?
ఆ, పా, పా, పా. ఏయ్, ఏయ్, పిలుస్తా చూడు ఇప్పుడే, పిలుస్తా చూడు.
ఎంత పని అయిపోయా?
అబ్బా ఎవరు పడితే వాళ్ళు దూరుతున్నారు. మామూలే లే వాచ్మెన్ ఆడను.
ఏమయ్యా ఏమయ్యా?
ఏం చెప్పా నువ్వు? ఏదో చెప్తే ఫ్యాక్టరీ ఉంది, పలానా ఉంది, ఇటుకలు వేసుకో ఫుట్కలు వేసుకో అని చెప్తివి. వాడు ఎవడో వచ్చి అది ఫ్యాక్టరీ వాడిందంట.
ఎవరు చెప్పినారు నీకు?
నేను 2 లక్షలు పెట్టి అది ఏమంటారు కంకర, మన్ను, దాని పేరు ఏం పేరు, బూడిద, సిమెంట్ బ్యాగులు.
కాదు పెద్దనా,
అన్ని ఇంకా రిపేర్ వాడు రాలే.
కాదు పెద్దనా, నువ్వు యా ఫ్యాక్టరీకి పోయినావు?
ఆ? అదే బా ఫ్యాక్టరీ.
యా ఫ్యాక్టరీకి?
సునీత బ్రిక్స్.
చెట్టు కింద ఉండేదానికా?
ఆ, ఆ, ఏమి?
కర్మయ్యా. నేను ఆ ఫ్యాక్టరీకి పోమని చెప్పింది, వెనుకలో ఉండే ఫ్యాక్టరీకి.
యమ్మా.
నువ్వు ఎక్కడా పెద్దనా, నిన్ను జీవితంలో ఎవ్వడు బాగా చేయలేడవయ్యా. అంత మొత్తం ఆయనకి కొంప ముంచి వానికి వేసి వచ్చినావు. ఎవ్వడు నువ్వు బాగుపడతలేడు, ఇంకా బాగుపడదు.
ఎంత పని నా కర్మరా దేవుడా. అమ్మ ఎక్కడ చూసినా మోసమే పోతున్నాను, మోసమే పోతున్నా, ఎక్కడ చూసినా మోసమే, ఎక్కడ చూసినా మోసమే దేవుడా. ఎవరు చూసినా నన్ను మోసం చేసే వాళ్ళు ఉండరు. జీవితం మొత్తం మోసమైపోతాయి. ఏదో ఇదన్నా కనీసం దొరకలే, నా వెనకటి రోజులు వస్తాయి కదా నేను ఆలోచించి ఆయనతో తీసుకుంటే ఆయన మోసం చేసి పడేసా. కనీసం కరెక్ట్ అనే చెప్పాలా, ఈ ఆ ఫ్యాక్టరీ ఏం కదా అని చెప్పేసి. అది చెప్పకుండా ఆ ఫ్యాక్టరీని చెప్పే దాని లేకపోతే 2 లక్షలు చూసేవా, కంకర, మట్టి, సిమెంటు అన్నిటికీ ఖర్చు పెట్టుకుంటే ఆ ఉన్న డబ్బులల్లా ఇంట్లో ఉండేది 2 లక్షలే ఉండే, అది కూడా అయిపోయా. మొత్తం మోసం అయిపోతుంది ఆయన. దేవుడా, హే భగవాన్ నన్ను రక్షించ.
ఏబా బాబా పిట్టని బలగొట్టినావే.
దా దా దా, నమస్తే.
బాబా ఈ యాడ దొరికా మనిషి?
అవన్నీ ఇంకా మనకి
పట్టు పట్టు నీ కమిషన్ జాగ్రత్త.
మనము అవన్నీ బయట చెప్పుకో.
ఆ, అవులే అవులే అవులే. ఇట్లాంటివి ఏమైనా ఉంటే పట్టుకురా.
ఏం బోకరా మజాకా.
ఏం 2 లక్షలు టన్నులు ఏం దండిగేసినాడా మనిషి?
యా, కొంచెం అంతా అట్లా కొంచెం చూడకూడదా?
ఆ. ఇస్తా, ఇస్తాలే. ఇస్తాలే, నెక్స్ట్ ఇంకోసారి వస్తాను సార్.
సరే సరే.